Nellore Sunday market ప్రాంతంలో రోడ్డు ఎత్తును పెంచే పనులను సోమవారం నుండి ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. సండే మార్కెట్ ప్రాంతాన్ని మంత్రి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ వర్షాలు వస్తే నెల్లూరు సండే మార్కెట్ ప్రాంతంలో నీళ్లు నిలబడే సమస్య ఉందన్నారు. దీంతో వ్యాపారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఇక్కడ డ్రైన్ మూసుకుపోవడమే ప్రధాన కారణమని స్థానిక టీడీపీ నేతలు తన దృష్టికి తెచ్చారన్నారు. అందుకే పరిశీలించేందుకు వచ్చానని తెలిపారు. క్షేత్రస్థాయిలో పరిశీలన అనంతరం డ్రైన్లపై ఆక్రమణల వల్ల ఇబ్బందికర పరిస్థితి ఉందని గుర్తించామని చెప్పారు. కాలువల వద్ద ఆక్రమణదారులు సహకరించాలని సూచించారు. ఆక్రమణదారుల్లో పేదలు ఉంటే ప్రత్యామ్నాయం చూపుతామని హామీ ఇచ్చారు. ఎవరిని ఇబ్బంది పెట్టమని మంత్రి భరోసా ఇచ్చారు. అలా ఆక్రమణదారులు సహకరించకుంటే రానున్న రోజుల్లో నెల్లూరు సిటీకి ముంపు ప్రమాదం తప్పదన్నారు. సమస్య శాశ్వత పరిష్కారానికి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నలభై నాలుగవ డివిజన్ ప్రెసిడెంట్ ఏడుకొండలు, నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్ సుజన్, నలభై ఆరవ డివిజన్ ప్రెసిడెంట్ మహేంద్ర, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో సండే మార్కెట్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు వస్తే వర్షాలు ఒక రోడ్డు అయితే పర్టికులర్గా పూర్తిగా నీళ్ళలో ఉండిపోతుంది. అటు వ్యాపారస్తులకి ఇబ్బంది, వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అడ్డ రోడ్లలో డ్రైన్స్ ఉన్నాయి. డ్రైన్స్ అనేవి క్లోజ్ అయిపోయినాయి. డ్రైన్స్ క్లోజ్ అవటం వల్ల వచ్చిన వాటర్ అక్కడికక్కడ స్టాగ్నేషన్ అయిపోతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు యాక్చువల్ ఇక్కడ పొగతోటలో ఉన్నటువంటి ఈ సండే మార్కెట్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎదురుగా ఉండే సండే మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. నిజంగానే అక్కడ చూస్తే డ్రైన్ అంటూ లేదు. అధికారులు కూడా చెప్పారు, ఇమీడియట్గా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేస్తే తప్ప వర్షాలు వస్తే నీళ్లు పోవని. అందువల్ల ఇప్పుడు అధికారులకు ఆదేశిస్తున్నాను, ఇమీడియట్గా డిజైన్ చేసి. ఇప్పుడు గచ్చుకాలువ ఒకటి ఉంది ఇక్కడ, గచ్చుకాలువకి ఈ రోడ్లలో నీళ్ళు పోయి పోవాలి. గచ్చుకాలువకి నీళ్ళన్నీ పోతే అవి వెనక్కి దంతున్నాయి. ఎందుకంటే గచ్చుకాలువ యొక్క వెడల్పు తగ్గించేశారు, అటు ఇటు ఆక్యుపై చేసి. నెల్లూరులో మనకు మంచి కెనాల్స్ ఉన్నాయి. అవి ఇరిగేషన్ కెనాల్స్ ఒరిజినల్గా, అవి డ్రైనేజ్ కెనాల్స్గా మార్చారు. ఒరిజినల్ ఒక్కొక్కటి నలభై అడుగులు, యాభై అడుగులు, ముప్పై ఐదు అడుగులు. ఇప్పుడు అవన్నీ ఒక్క అడుగు రెండు అడుగులకు వచ్చినాయి. మినిమం సైజు లేకుండా ఉంటే రెండు వేల పదిహేడులో నెల్లూరులో వర్షం వచ్చేటైతే సగం టౌన్ మునిగిపోయిందో ఫ్యూచర్లో కూడా అట్టే జరగద్ది. అలాంటి జరగకుండా ఉండాలంటే మనం ఉయ్యాల కాలువ కానీ, రామిరెడ్డి కెనాల్ కానీ, తర్వాత మల్లప్ప కెనాల్ కానీ, అదేవిధంగా దీని పేరు పేరు గచ్చు కాలువ కానీ, వాటి బ్రాంచెస్ కెనాల్స్ అన్నింటి వైడెన్ చేయాలి. దానికి ఎవరైతే ఆక్యుపై చేసుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి, తప్పదు. మీరు అంటే మొత్తం అంటే ఒరిజినల్గా అది నలభై అడుగులు యాభై అడుగులు అయితే అంత ఓపెన్ చేయటంలా. ఇప్పుడు మనకు వర్షపు నీళ్ళు వస్తే ఎంత బావాలో అంత ఓపెన్ చేసేటట్టుగా ఏరియా ఏరియాని మార్చేయమన్నా అధికారులు మార్చేశారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉంటే అక్కడ వాళ్ళకి ఆల్టర్నేట్ సైట్ కానీ టిడ్కో హౌసెస్ కానీ ఇస్తాం. ఎవరిని ఇబ్బంది పెట్టం. పేదవాళ్ళు ఎవరైనా అక్కడ ఇల్లు వేసుకొని ఉండి వాళ్ళు ఇల్లు పోతుంటే వాళ్ళకి ఖచ్చితంగా సైట్ కానీ, సైట్ ఇస్తే కట్టుకోవటానికి రెండున్నర లక్షలు కూడా వస్తుంది. లేదు టిడ్కో హౌసెస్ కానీ ఏదో ఒకటి సహాయం చేస్తే ఎవరిని ఇబ్బంది పెట్టం. బట్ మీరు అందరూ సహకరించాలా. అదేవిధంగా ఇక్కడ ఈ రోడ్డు ఒకటి దాదాపు చాలా డౌన్లో ఉంది, అది ఇమీడియట్గా టేకప్ చేస్తారు. అయితే రోడ్డు టేకప్ చేస్తే చాలదు, దాని పక్కన డ్రైన్ కూడా కట్టాలా. ఆ డ్రైన్ కూడా ఎస్టిమేషన్ వేసి ఇమీడియట్గా ఎస్టిమేషన్ కూడా వేశారా? ఎస్టిమేషన్ వేశారు, అది కూడా రెడీగా ఉంది. దాన్ని అయితే రేపే టెండర్ పిలిచేసి, టెండర్ కూడా అయిపోయిందంట. టెండర్ కూడా అయిపోతే రేపే వర్క్ స్టార్ట్ చేస్తాం. రేపే ఆ రోడ్డు డ్రైన్ వర్క్ స్టార్ట్ చేస్తాం. రేపు ఉదయం నేను వస్తా, టెంకాయ కొడతాను, వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సైడ్న ఏదైతే రోడ్లు ఉన్నాయో అది కానీ, సాయిబాబా టెంపుల్ రోడ్డు కానీ, ఆ డ్రైన్స్ మూసేసి ఉన్నారు. ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేస్తాం. అందరూ సహకరించండి, చక్కటి టౌన్ చేస్తాం, ఎవరికి ఇబ్బంది పెట్టాం. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వ్యాపారాలు చేయమంత ఇబ్బంది ఉండవు. పేదలు నిరుపేదలు ఎక్కడన్నా ఆక్యుపై చేసుకుని ఇబ్బంది ఉంటే వాళ్ళకి అడగాని ఇబ్బంది జరిగితే ఆల్టర్నేట్ సైట్ ఇస్తాం. కట్టుకోవడానికి ప్రభుత్వం రెండున్నర లక్షలు కూడా ఇస్తుంది. లేదు టిడ్కో హౌస్లో ఖాళీగా ఉంటే టిడ్కో హౌస్లు ఇస్తాం. కాబట్టి వీటికి సహకరించాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.